హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు పొప్పిడికాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదిగో కొద్దిగా ఆయిల్ వేసుకున్న బాండీలో, తర్వాత కొన్ని తరిగిన ఉల్లిగడ్డలు ఇలా వేసుకోవాలండి. కరివేపాకు ఉంటే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది కొద్దిగా రెడ్గా వేసిద్దాం. కానీ దీంట్లో టమాటాలు వేసుకోవద్దు, ఎందుకు అంటే ఈ పొప్పిడికాయ కదా కొద్దిగా స్వీట్ ఎక్కువ స్వీట్ ఉంటుంది కాబట్టి టమాటాలు వేసుకోవద్దు. కొద్ది మిర్చి పౌడరు, కొద్దిగా కొబ్బరి పౌడరు మిక్సీకి వేసుకొని వేసుకోవచ్చు. కొబ్బరి కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఇదిగో నేను కట్ కట్ చేసిన పొప్పిడికాయలు ఇలా పెట్టుకున్నాను సైడ్కు. చూద్దాం ఫ్రెండ్స్, అదిగో రెడ్గా అవుతుంది. కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ దానికి సరిపడినంత వేసుకుంటున్నాం. మనం కొద్దిగా వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు కూర తర్వాత, కూర అయిన తర్వాత. వద్దు అనుకుంటే అలానే ఫ్రై కూడా చేసుకోవచ్చు. దీంట్లో కూడా నేను ఇంగువ యూజ్ చేస్తానండి, మసాలాలు యూజ్ చేస్తాను. అంటే మసాలాలు ఎక్కువ వాడను, తక్కువ, అయితే టేస్ట్ కోసం వేసుకుంటాను. అయితే ఇప్పుడు కొద్దిగా దీంట్లో సాల్ట్, పసుపు వేసుకుంటున్నానండి. నేనైతే పసుపు ఎక్కువ తింటాను, పసుపు వేసుకున్నాను. కొద్దిగా రెడ్గా కానిద్దాం, కొద్దిగా వేగనిద్దాం అల్లము పసుపు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, తర్వాత మనం కడిగి పెట్టుకున్న పప్పిడికాయలు కట్ చేసుకున్నాం కదా, కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి వేసి వేసుకోవాలి. పొట్ట ఉన్న వాళ్ళకి ఇది స్లిమ్గా చేస్తుందండి పప్పిడికాయ కూర. పొప్పిడి పండు తినలేని వారు పప్పిడికాయ కూడా ఇట్లా కూర చేసుకోవచ్చు. కానీ టమాటాలు వేసుకోవద్దు, స్వీట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఇది కలుపుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ చిన్నగా స్లిమ్లో పెట్టుకున్నాను, కొద్దిసేపు పెట్టుకోవాలి అలా. ఆయిల్ కొద్దిగా ఎక్కువనే వేసుకుంటాను నేను, బాగుంటుంది. మరీ ఎక్కువ కాకుండా మీడియం. ఇలా కలుపుకున్నాం కదా, కొద్దిసేపు దీన్ని మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్. మనం మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిసేపు అయినాక చూద్దాం. చూద్దాం మా ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పిడికాయ కూర ఎలా అయిందో ఒకసారి. ఎంతసేపు మగ్గనిచ్చాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ చూడండి.
మగ్గిన తర్వాత ఇలా కొద్దిగా ఆయిల్లో మగ్గుతుంది చూడండి, బాగుంది. కొద్దిగా దీనిలో రాక్ సాల్ట్ దొడ్డుప్పు వేసుకుంటున్నానండి నేనుగా, తొందరగా మగ్గుతుంది దొడ్డుప్పు వేసుకుంటే. కానీ పొప్పిడికాయ కూర తినడం చాలా మంచిదండి. ఎందుకంటే లావు ఉన్న వాళ్ళు బక్కగా, లా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవుతారండి. మనకు కొవ్వు ఉంటే బాడీలో ఎక్కడైనా నరాలు కానీ ఎక్కడైనా సరే కొవ్వు కరిగించేస్తుంది, చాలా మంచిది ఫ్రెండ్స్. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ పెడదాము, మళ్ళీ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గింది చూడండి. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా ఉడికింది కూడా. అయితే దీంట్లో ఇప్పుడు మనము కారం వేసుకుందాము. చూడండి, ఒక రెండు స్పూన్లు వేసాను నేను. ఇలా కలుపుకుందాం ఫస్ట్. ఇట్లా ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. కొద్దిసేపు అయినాక అది మగ్గినాక కొద్ది వాటర్ వేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, చూద్దాం. ఇదిగో ఇలా మగ్గింది కదా చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ వేసుకుందాం. దాంట్లో వాటర్ వేసుకుంటున్నాను నేను కొద్దిగా, కొద్దిగా చిక్క, మరీ ఎక్కువ లేకుండా మీడియంగా. సేపు ఆనపకాయ ఆలుగడ్డ కూరలాగా అయింది కదా ఫ్రెండ్స్ చూడండి. ఇది కొద్దిసేపు ఉడకనిద్దాం ఒక ఫైవ్ టెన్ మినిట్స్. ఉడికిన తర్వాత చిక్కగా అవుతుంది. టేస్ట్ అయితే చూద్దాం ఎలా ఉందో. సేమ్ ఆలుగడ్డ కర్రీ ఆనపకాయ కర్రీ లాగా ఉంది ఫ్రెండ్స్. నాకు దబ్బలు కూడా తొందర మెత్తబడుతుందో చూడండి. కూర మొత్తం అయినాక చూద్దాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ చేసుకోవడం పప్పుడికాయ కూర. దీంట్లో కొద్దిగా మనం దించేటప్పుడు మసాలాలు వేసుకోవాలి, కానీ నేను ఇప్పుడే ఫస్ట్ వేసుకుంటున్నా. కొద్దిగా మసాలా, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఉడకనిద్దాం. కొద్దిగా చిక్కగానే ఉండాలి. దోశలకు తింటున్నాం మేమైతే ఈరోజు. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పప్పుడికాయ కర్రీ friends. Okay friends, like ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.